సత్యసాయి జిల్లాలోని ధర్మవరం ఏపీఎస్ఆర్టీసీ డిపోలో కొత్త బస్సులను మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. ఈ బస్సుల కారణంగా ధర్మవరం నుంచి చెన్నైకి వెళ్లే వ్యాపారస్తులకు సౌకర్యవంతంగా ఉంటుందని ఆయన అన్నారు. అదేవిధంగా కార్గో సర్వీసులను కూడా చెన్నైకి తీసుకెళ్లడానికి అవకాశం ఉంటుందని మంత్రి సత్య తెలిపారు. అంతేకాకుండా ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
సునీల్ అట్లా కాదు నాయనా.
రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి గారికి, అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వ్యాపార కేంద్రంగా ఉంటున్న ధర్మవరం నుంచి చెన్నై పట్టణం దాకా ఒక కొత్త సర్వీసు అవసరం ఉండింది. అది పుట్టపర్తి, కదిరి, మదనపల్లి, తిరుపతి, పైగా చెన్నై చేరుతుంది. రాత్రి 8 గంటలకి ఇక్కడ బయలుదేరితే ఉదయం 6 గంటలకి, అదేవిధంగా అక్కడ 6 గంటలకు బయలుదేరి సాయంత్రం 7 గంటలకి వచ్చే విధంగా సర్వీస్ను ప్రారంభించడం జరిగింది ఇవాళ. దీని కారణంగా ఇక్కడి నుంచి అనేక వ్యాపార కార్యక్రమాల కోసం చెన్నై వెళ్ళే వ్యాపారస్తులు, ధర్మవరం వ్యాపార కేంద్రం చెన్నై వెళ్ళే వ్యాపారస్తులకి సౌకర్యవంతంగా ఉంటుంది. అదేవిధంగా కార్గో సర్వీసులను కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తిరుపతి దాకా ఇప్పటిదాకా కేవలం ఒకే ఒక సర్వీస్ ఉండగా ఈ ధర్మవరం చెన్నై సర్వీస్ తిరుపతి దాకా వెళ్ళడం చదువుకునే విద్యార్థులకి తిరుపతి విశ్వవిద్యాలయంలో, అదేవిధంగా చెన్నైలో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునే అవకాశం, తిరుమలకు సంబంధించి కూడా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం కోసం కూడా దరఖాస్తు చేసుకునేలాగా, సర్వీసులు పొందేలాగా దర్శనార్థం చేసుకునే అవకాశం కూడా ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కలిగించారు. దీంతో లింకప్ చేశారు కాబట్టి భక్తులకు కూడా, వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వెళ్ళే భక్తులకు కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ సర్వీస్ని ధర్మవరం వ్యాపారస్తులు, ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు కూడా వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇంకొకసారి ఇటువంటి సర్వీస్ను ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి వారి